స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం 10:30 భువనగిరి స్థానిక గాంధీ పార్కు నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు చైర్పర్సన్ పోతంశెట్టి వెంకటేశ్వరరావు మరియు భువనగిరి మున్సిపల్ కమిషనర్ పి రామంజులరెడ్డి కార్యక్రమంలో పాల్గొని పట్టణ ప్రజలకు స్వచ్ఛతపై అవగాహన ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ చౌరస్తా వద్ద టైమ్స్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, మహిళలు మరియు పురపాలక అధికారులు, సిబ్బందితో మానవహారం చేసి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, అధికారులు, మహిళలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అవగాహన కల్పిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. తడి చెత్త, పొడి చెత్త మరియు గృహ ప్రమాదకర వ్యర్థాలను రోజు వేరు చేసి మున్సిపాలిటీ స్వచ్ఛ ఆటోలకు అందజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఇంటి వ్యర్థాలను మూడు విధాలుగా వేరు చేస్తానని మరియు ఇంటి వద్దనే తడి చెత్తతో ఎరువులు తయారు చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను బహిరంగ మలమూత్ర విసర్జన చేయను మరియు ఇతరులు చేయనివ్వనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందరూ ఇంటిలో మరుగుదొడ్లను, పబ్లిక్ టాయిలెట్లను వాడకంపై అవగాహన కల్పిస్తాను. ఈ దృఢ విశ్వాసంతో నా భువనగిరి మున్సిపాలిటీలో స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క సందేశాన్ని ప్రచారం చేస్తాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా భువనగిరి మున్సిపాలిటీ పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నాకు నమ్మకం ఉంది. నేను నా భువనగిరి పట్టణాన్ని ప్రేమిస్తున్నాను మరియు పరిశుభ్రంగా ఉంచుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.